హలో హాయ్ అండి, welcome to my channel DSC champions. నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు ఫేస్ వీడియోస్ అయితే చేయలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు చేస్తున్న ఫేస్ వీడియోస్. ఎందుకంటే ఇది only health issues, health issue మేజర్గా హౌస్ వైఫ్స్ కోసమే ఈ వీడియో తీస్తున్నా. అంటే నేను ఒక హౌస్ వైఫ్ని. అయితే ఇప్పుడు స్టార్టింగ్ Tet DSC ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఒకవేళ మిడిల్లో అంటే మొన్న DSC అయిపోయిన తర్వాత కూడా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే నా హెల్త్ ఇష్యూస్ అయ్యింది, నా ప్రాబ్లమ్స్ ఏంటనేది మీకు నీట్గా చెప్తా. ఆఫ్టర్ బిఫోర్ అంటారు కదా, ఆఫ్టర్ ఎట్లా ఉండేదాన్ని, బిఫోర్ ఎట్లా ఉండేదాన్ని. నేను నా Tet DSC జర్నీలో 1.5 ఇయర్ మొత్తం ఇక్కడే కేటాయించిన, కానీ లాస్ అయిన ఆరోగ్యం మాత్రం ఎక్కువగా ఉంది ఫస్ట్. అయితే నాకు తెలియదు ఇంత హెల్త్ ఇష్యూస్ అంటే మనం ఎంత ప్రిపరేషన్ మైండ్ ఎంత వర్క్ చేస్తుందో దానికి తగ్గట్టు ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మెయిన్ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నా మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఫీవర్ వచ్చినా అసలు ఒక ట్యాబ్లెట్ కూడా యూజ్ చేసేదాన్ని కాదు. 3 డేస్ 4 డేస్ అయినా మ్యాక్సిమం 2 డేసే ఉంటుండే, అదంతా అదే తగ్గిపోతున్నాను. మరి ట్యాబ్లెట్ యూజ్ చేయలే అసలు. నేను ఎప్పుడైతే Tet DSC ప్రిపరేషన్లకి స్టార్ట్ చేసినానో అంటే అప్పుడు హెల్త్ నాకు సరిగ్గానే ఉండే. ప్రిపరేషన్ అని చెప్పాను కదా, నాకు 2 టైమ్స్ 89 89 వచ్చి అక్కడికే అయిపోయిందనమాట. తర్వాత నేను DSC notification ముందు ఒక Tet కాక అటు పోయిన టెట్కు 90 వచ్చినాయి, కరెక్ట్ కట్ ఆఫ్. మాకు ఓసీ కాబట్టి 90 అయితే జాబ్ రాదని ఫిక్స్ అయినా, కానీ చూద్దాం ట్రై చేద్దామని ఒక 15 డేస్లోనే చదివి 90 తెచ్చుకున్న, క్వాలిఫై అయినా. కానీ తర్వాత S&S publications తీసుకుంటా అంటే ఓన్లీ తీసుకున్న వరకే నాది, కానీ ఎక్కువ చదువుకునికే టైం లేకుండా ఉండే. అప్పుడే మళ్ళీ Tet నోటిఫికేషన్ వచ్చింది. Tet నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 90 to 115 వరకు తెచ్చుకున్నా. అంటే నేను hard work, full hard work చేసిన. ఒక్క వన్ డే అంటే కూడా మ్యాక్సిమం 24 అవర్స్లో నేను 12-14 అవర్స్ కూడా చదివిన అనమాట. నైట్ 2-3 వరకు కూడా చదివిన. ఎంత హార్డ్ వర్క్ చేసినా అన్ని మార్క్స్ వచ్చిన సాటిస్ఫాక్షను. అయితే అప్పుడు నాకు ఆరోగ్యం అనేది కనిపించలే. అంటే నేను ఆరోగ్యం పాడైందనే విషయం నాకు లేదు, నాకేం అనిపించలేదు సిమ్టమ్స్. తర్వాత స్లోగా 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 నా ఆరోగ్యం అయితే కొంచెం అనిపిస్తుంది అనమాట. నేను ఎంత స్ట్రాంగ్ గర్ల్నో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కిడ్స్ తర్వాత కూడా అంత స్ట్రాంగ్ ఉండేది. కానీ ఓన్లీ 1.5 ఇయర్లో నేను ప్రిపరేషన్లో పడి హెల్త్ అంటే ఫుడ్ తక్కువ, మార్నింగ్ ఒకసారి టిఫిన్ చేస్తే చేయలేము, టైం టిఫిన్ కూడా చేసుకుని తింటే వేస్ట్ అవుతుందేమో అనే ఉద్దేశంలో కూడా టిఫిన్ చేసుకోకుండా కొన్నిసార్లు అట్లా.
అది ప్లస్ నెక్స్ట్ ఏంటంటే మన మైండ్కి ఇన్ని గంటలు పని చేస్తున్నప్పుడు దానికి తగ్గట్టు ఫుడ్, న్యూట్రిషన్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ తీసుకుంటేనే మన హెల్త్ అయితే బాగుంటుంది. కాకపోతే నేను అవన్నీ సైడ్కి ఉంచేసి ఓన్లీ ప్రిపరేషన్లో పడ్డా. అయితే అప్పుడు నాకు రీసెంట్ DSC notification తర్వాత మొన్న జాబ్ వచ్చిన వాళ్ళు అంటే అక్కడ రాసిన నేను 1:3కి అయితే వెళ్ళిన, కానీ జాబ్ అయితే రాలేదు. అప్పుడు నాకు బ్లడ్ అనేది చాలా డౌన్ అయిపోయింది. 6%కి వచ్చింది బ్లడ్. అంటే నాకు అప్పుడు బ్లడ్ తగ్గింది అని కూడా విషయం నాకు తెలియదు. కళ్ళు తిరగడం, ఒక 5 మినిట్స్ ఇట్లా వాక్ చేస్తే కళ్ళు తిరగడం, అంటే మొత్తం వైట్ అయిపోయింది, కళ్ళు వైట్ అయిపోయినాయి, ఫేస్ వైట్ అయిపోయింది. కొంతసేపు ఇట్లా 5 మినిట్స్ వస్తే ఆయాసం అవ్వడం, అన్ని సిమ్టమ్స్ కనిపించినాయి. డాక్టర్ దగ్గరికి పోతే 6% బ్లడ్ ఉందని చెప్పిండ్రు. నేను ఫుడ్ అప్పుడు కరెక్ట్ ఒక 1 వీక్ బాగా మంచిగా అంటే 1 వీక్ కాదు 1 మంత్ బాగా తీసుకున్నా, క్యూర్ అయింది. 12కి వచ్చింది. 12కి వచ్చిన తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేసిన అనమాట. మళ్ళీ Tet ఉంది కదా అట్లని మళ్ళీ నైట్ అవర్స్ 1, 2 కూడా 12 వరకు కూడా మేలుకుంటుంటే అప్పుడు ఏమైంది నాకు ఇంకా మళ్ళీ 12% పెరిగింది. సరే ఓకే అని వదిలేసినాను. మళ్ళీ నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే జుట్టు ఊడిపోవడం, వైట్ హెయిర్ ఎక్కువ, హెయిర్ ఫాల్, చుండ్రు, మొత్తం హెడ్కి ఏమేం కావాల్సిందో మొత్తం అన్నీ వచ్చేసినాయి అనమాట. మెయిన్ ఏంటంటే నేను కర్నూలులో చూయించుకున్న హాస్పిటల్కి. అప్పుడు డాక్టర్ ఏమన్నాడు అంటే, డాక్టర్ లేడీ అనమాట, నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా అనే విషయం తెలియకుండానే ఆమెనే చెప్పేసింది అనమాట. అంటే ఎట్లా అంటే నా ఇష్యూస్ ఇట్లా ఇట్లా ఉన్నాయి, ఇట్లా అవుతుంది నాకు జుట్టు ప్రాబ్లం, హెయిర్ ఫాల్, చుండ్రు అన్నీ వచ్చేస్తున్నాయి ఇట్లా అంటే మీరు ఏమన్నా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా అని అడిగింది ఆమె ఫస్ట్ క్వశ్చన్. అంటే అవును DSCకి ప్రిపేర్ అవుతున్నా అని చెప్పిన. ఆమె ట్యాబ్లెట్స్ ఇచ్చింది. హెయిర్ ఫాల్ మొత్తం చుండ్రు అన్నీ ఇంకా హెడ్ మొత్తం పోయిందనమాట, హెయిర్ అంతా మొత్తం. వన్ మంత్ వన్ ఇంకా నాకు ఆ మందులు అన్నిటికీ దూరం అనమాట నేను ఫస్ట్ నుంచి. తర్వాత నెక్స్ట్ ఇంకా వదిలేసిన. విటమిన్ ట్యాబ్లెట్ ఇచ్చింది, అవి కూడా వేసుకునిలేను అనమాట. మనం స్ట్రాంగ్గా ఉండాలి, ఈ ట్యాబ్లెట్స్ అన్నీ అవాయిడ్ చేయాలన్నమాట. ఒక 1 to 2 days నేను వేసుకున్న తర్వాత వదిలేస్తాను అనమాట. ట్యాబ్లెట్స్ని కూడా నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. నెక్స్ట్ తర్వాత మొన్న రీసెంట్గా మళ్ళీ సేమ్ ప్రాబ్లం అయితే బ్లడ్ అయితే తగ్గలేదు కానీ కళ్ళు తిరగడం, మెడ నొప్పి, బ్యాక్ పెయిన్ మొత్తం అనమాట. ఆఫ్టర్ 2 కిడ్స్ తర్వాత హౌస్ వైఫ్స్కి అయితే చాలా వరకు తెలుసుంటుంది ఇష్యూస్. మనం ఎక్కువసేపు కూర్చున్నా సరే ఏం చేసినా ఇంట్లో బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది అనమాట. అట్లనే డాక్టర్ దగ్గరికి పోయినా స్ట్రెస్ కోసం ఇట్లా జరుగుతుంటే డాక్టర్ కూడా నేను కొన్ని విషయాలే చెప్పిన అనమాట. ఇట్లా ఇట్లా ఉంటుంది నాకు అంటే డాక్టర్ ఏమైనా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే డాక్టర్ తెలియదు నేను ప్రిపరేషన్లో ఉన్నాను, Tet DSC ప్రిపరేషన్లో ఉన్నాను. ఏమైనా స్ట్రెస్ ఫీల్ అంటే అవును అంటే ఏం చేస్తుంటారు మీరు ఏంటంటే నేను ఇట్లా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను అని చెప్తే అప్పుడు మీరు ఎలా చదువుతారు ఏంటి అని అడిగిన అనమాట. మనం చదివేటప్పుడు కూడా మన వెన్నెముక ఎట్లా ఎట్లా ఉండాలని మంచిగా చెప్పింది. మీరు ఇట్లా చదవద్దండి, మెయిన్ ఇట్లా ఇట్లా కూర్చొని బ్యాక్ అనేది స్ట్రైట్ ఉండాలన్నమాట. తల కూడా ఇట్లా ఇట్లా వేయకుండా వెనక కరెక్ట్ ఈ టైపులో ఉండి చదవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎప్పుడైతే బ్యాక్ మెడ అనేది నొస్తుందో ఆటోమేటిక్గా ఫీవర్ వస్తుంది. నాకు ఇప్పుడు కూడా ఒక 1 వీక్ ఒకసారి 2 డేస్ అట్లా బాడీ పెయిన్స్, జ్వరం వస్తుంటుంది అనమాట. ఏంది ఓన్లీ ఈ మెడ నొప్పి వల్లనే. ఎందుకంటే అన్నిటికీ మనకు ఈ వెన్నెముక అనేది చాలా ఇది అనమాట. దానివల్ల అది ఎక్కువ స్ట్రెస్ అయ్యి మెడ అనేది ఎక్కువ ఇట్లా ఇట్లా చదవడం 12 hours, 8 to 10 hours ఇట్లా చదవడం వల్ల ఆటోమేటిక్గా మన మెడ అనేది చాలా సెన్సిటివ్ అయిపోతుంది అనమాట. దానివల్ల బాడీ పెయిన్స్ ఎప్పుడంటే ఇప్పుడు టైం ఉండదు దానికి, ఎప్పుడంటే ఇప్పుడు నొప్పి రావడం, అదేవిధంగా బాడీ పెయిన్స్, జ్వరం ఇంకా విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. డాక్టర్ ఉండి లేదు మీరు ట్యాబ్లెట్స్ వాడండి, ట్యాబ్లెట్స్ ఇచ్చిండు. ఫుడ్ కూడా మెయిన్ ఫుడ్ అండి. ఫస్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, నెక్స్ట్ ప్రిపేర్ అయిపోతున్న వాళ్ళు కూడా ఫుడ్ తీసుకోండి. మెయిన్ డాక్టర్ కూడా నాకు చెప్పిన సజెషన్ ఏంటంటే మటన్ తీసుకోమన్నాడు ఎక్కువ. ఎందుకంటే ప్రిపరేషన్లో మనం నాన్ వెజ్ ఎక్కువ తింటే మనకి మైండ్ ఇదవుతుందని తక్కువ తీసుకోవడం వల్ల మనకు బాడీకి అందాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి అందట్లేదు. దానివల్ల మనం మెంటల్ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు అది ఎంత అవుతుందో మన ఫుడ్ కూడా అంతే న్యూట్రిషన్స్ ఉంటేనే దానికి ఈక్వల్ బ్యాలెన్స్ అయ్యి మనం శక్తివంతురాలుగా తయారవుతాం. కానీ మనం మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉండి ఫుడ్ డౌన్ అయినప్పుడు ఇలాంటి ఇష్యూసే వస్తాయి. కాకపోతే నాకైతే అనిపిస్తుంది బిఫోర్ నేను ప్రిపరేషన్ ఆఫ్టర్ తర్వాత, బిఫోర్ నేను ఎట్లున్నా ప్రిపరేషన్ తర్వాత ఎలా ఉన్నా అనేది అయితే నాకు బాగా నీట్గా అర్థమైంది. నేనైతే హెల్త్ని అయితే లాస్ చేసుకున్నా. ఎన్ని గంటలు జర్నీ చేసేదాన్ని, ఒక 3 అవర్స్ కార్లో కూర్చొని జర్నీ చేస్తుంటే ఇట్లా ఆనుకోవడానికి కూడా రావట్లేదంటే నా హెల్త్ నేను ఎట్లా ఉన్నానో ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. కానీ నా హెల్త్ ఇష్యూ ఎంత వచ్చినా కానీ ప్రిపరేషన్ మాత్రం ఆపను. ఫస్ట్ ఇంత హెల్త్ ఇష్యూ డ్యామేజ్ చేసుకున్నాక ప్రిపరేషన్ ఆపేసి ఇంత హెల్త్ పోగొట్టుకున్నాక దానికి న్యాయం ఏం చేసినాను? అందుకోసమే జాబ్ కొట్టి, సరే హెల్త్ పాడైంది కనీసం జాబ్ కొట్టిన యొక్క సాటిస్ఫాక్షన్ రావాలి కాబట్టి చేయాలనుకున్న. మీరు కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుని, మెయిన్ బిస్కెట్స్ దొరుకుతాయి బయట మీకు న్యూట్రిషన్స్ మన బాడీకి రోజు ఒక బిస్కెట్ తినండి. రాగి బిస్కెట్స్ అని దొరుకుతాయి, ఆ బిస్కెట్స్ తినండి. అదేవిధంగా మటను ఒక 1 మంత్ 2-3 టైమ్స్ అన్నా మటన్ తీసుకుని చదువుకునే వాళ్ళకి మాత్రమే. అదేవిధంగా నేను తీసుకునిలే కానీ నా హెల్త్ ఇష్యూ మీరు కూడా అట్లా కావద్దు అని. ఎందుకంటే హౌస్ వైఫ్స్కి ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఏది ముఖ్యమో హెల్త్, ఫ్యూచర్లో 100% అదే ముఖ్యం. మన హెల్త్ మనం చూసుకోవాలి కంపల్సరీ, పిల్లల్ని చూసుకోవాలా. అంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటే వాళ్ళని చూసుకోగలం. ఇప్పుడే మన హెల్త్ మొత్తం డ్యామేజ్ అయితే తర్వాత సరే జాబ్ వచ్చిన తర్వాత జాబ్ని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మెయింటైన్ చేయాలంటే తర్వాత మనం ఎంత ఫుడ్ తీసుకున్నా వేస్ట్. ఇప్పటి నుంచి కంటిన్యూ చేయండి. ఇది నేను చెప్పాల్సుకున్న వీడియో. లాంగ్ అయితే క్షమించండి, కాకపోతే ఎవరికైనా ఒకరికి యూజ్ అవుతుందని ఉద్దేశం. నేను ఎప్పుడు ఫేస్ వీడియోస్ చేయను, ఫస్ట్ టైం ఫేస్ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఫేస్ టు ఫేస్ చెప్పడం వల్ల మన ఎమోషన్స్ ఏంటంటే బయటికి వస్తాయి అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నా. ప్లీజ్ ప్లీజ్ మా హెల్తీగా ఉండండి, మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి, Tet preparation మంచిగా ఉండండి. నాలాగా మాత్రం హెల్త్ ఖరాబ్ చేసుకో, ఒకసారి హెల్త్ పోయిందంటే ఇంకా మళ్ళీ తిరిగి రాదు. మెయిన్ హౌస్ వైఫ్స్కి ఇక్కడ home tensions, preparation tensions 1+1 offer లాగా రెండు ఉంటాయి, యాడ్ అయి ఉంటాయి. ఆ మెంటల్ టెన్షన్ రెండు తట్టుకోవాలంటే కూడా మనం ఫుడ్ ఏ విధంగా తీసుకోవాలో ఒకసారి ఆలోచించండి. కానీ ప్రిపరేషన్ మనకు జాబ్ ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంట్, కానీ హెల్త్ మాత్రం 100% ఇంపార్టెంట్. ఫ్యూచర్ చూసుకుంటే పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, కానీ హెల్త్ మాత్రం ఖరాబ్ చేసుకోవద్దండి. మనం తర్వాత జాబ్ ఎన్ని లక్షలు పెట్టినా హెల్త్ మాత్రం తిరిగి రాదు. నేను అనుభవిస్తున్న ప్రజెంట్ ఇట్లా కూర్చొని చెప్తుంటే కూడా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. చైర్కి ఆనుకొని కూర్చుంటే నాకు బ్యాక్ సపోర్ట్ చేస్తుంది. ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా ఇట్లా కూర్చుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎమ్మటే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే నేను ఎంత నెగ్లెక్ట్ చేసుకున్నా నాకు అర్థమవుతుంది. మీరు అట్లయితే చేసుకోవద్దని యాజ్ ఏ హౌస్ వైఫ్గా మీకు చెప్తున్న విషయం. మంచిగా చదవండి, ప్రిపరేషన్ చేయండి, ఫుడ్ కరెక్ట్ మెయింటైన్ చేయండి. ఫస్ట్ నేను ఇది చెప్పాలనుకుంటున్నా, ఇంతేనండి. ప్లీజ్ మీకు నా విషయాలు నిజంగా ట్రూగా చెప్తున్నా, నచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ కూడా కంటెంట్ పరంగానే చేస్తున్నా. ఇది ఒక్కటే హెల్త్ ఇష్యూ. హౌస్ వైఫ్స్ కోసం ఏదో ఒక వీడియో చేసి వాళ్ళని జాగ్రత్త పరచడం అనేది ఒక ఉద్దేశం అనమాట, అంతే, అంతకు తప్పించి ఏం లేదు. Thank you అండి, thank you very much. Channel subscribe చేసుకుని లైక్ చేయండి. Thank you, thank you very much. అంటే ఫస్ట్ టైం నేను ఫేస్ వీడియోస్ చేయడం, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. ఎమోషన్స్ ఫేస్ ద్వారా చెప్తేనే వాళ్ళకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది ఫస్ట్ అనే ఉద్దేశంలో ఫేస్ వీడియోస్ చేయమంటే చేస్తా, కానీ నాకు ఎందుకో బుక్ చూసి చెప్పడమే ఎక్కువ ఫ్రీగా అనిపిస్తుంది అనమాట, అంతే. ఓకే ఓకే అండి, thank you. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కంటెంట్ పరంగా మీకు అందిస్తూనే ఉంటాయి. మ్యాథ్స్ అన్నిటికి సంబంధించి పెట్టిన చూడండి, చూడని వాళ్ళు ఉంటే. Thank you, thank you very much.